ఫ్రెండ్స్, మనకు ఎన్ని ఆస్తులున్నా కానీ ఎంత డబ్బున్నా కానీ పెన్షన్కు ఆల్టర్నేట్ లేదు. నెల నెల ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మనకు బ్యాంకులో పడే అమౌంట్, దానికి ఆల్టర్నేట్ అనేది లేనే లేదు. ఎందుకంటే వేరే వాటిలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, రెంట్స్ కానివ్వండి, ఇతర ఇతర వాటిల్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మనం ఈరోజు జీవన్ అక్షయ్ LIC అందిస్తున్న బ్రహ్మాండమైన పాలసీ గురించి మనం తెలుసుకుందాం. జీవన్ అక్షయ్ సెవెన్ యాన్యుటీ ప్లాన్ అంటే మనం యాన్యుటీ అంటున్నాం కదా, మరి ఇది పెన్షన్ పాలసీకి అండ్ యాన్యుటీకి తేడా ఏంది అని మీకు డౌట్ రావచ్చు. యాన్యుటీకి పెన్షన్కి తేడా మీరు ఈరోజు తెలుసుకోండి. యాన్యుటీ అంటే ఏంటంటే మనం కొంత అమౌంట్ని మనం అమౌంట్ ఫిక్స్ చేసి దాని ద్వారా వచ్చే ఫిక్స్డ్ అమౌంట్, లైఫ్ లాంగ్ వచ్చే అమౌంట్ని యాన్యుటీ అంటాం. పెన్షన్ ఏంటంటే మనం సర్వీస్ చేసి ఒక గవర్నమెంట్లో ఒక దా వేరే ఆర్గనైజేషన్లో పనిచేసి ఎంప్లాయర్ ద్వారా మనకు వచ్చే అమౌంట్ని పెన్షన్ అంటాం. దానికి దీనికి పెద్దగా తేడా ఉండదు, అదే తేడా. కాబట్టి ఫ్రెండ్స్, మనం పెన్షన్ యొక్క ఇంపార్టెన్స్ ఇతర వీడియోలో మనం మాట్లాడుకుందాం. నేను LIC వారి జీవన్ అక్షయ్ సెవెన్ ప్లాన్ని మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు LIC వారి జీవన్ అక్షయ్ సెవెన్ యాన్యుటీ ప్లాన్ గురించి తెలుసుకుందాం. ఇది ఒక పెన్షన్ పాలసీ అన్నమాట. ఇది ఈ రోజుల్లో పెన్షన్కున్న ఇంపార్టెంట్ రోజు రోజుకు పెరుగుతూ ఉంది. మనకు ఎన్ని ఆస్తులు ఉన్నా కానీ పెన్షన్కు ఆల్టర్నేట్ లేదు ఫ్రెండ్స్. మరి ఈ జీవన్ అక్షయ్ సెవెన్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే గ్యారంటీ డబ్బులతో పెన్షన్, తక్షణమే పెన్షన్ మొదలవుతుంది. పది రకాలుగా పెన్షన్ ఆప్షన్స్ మనం తీసుకునే అవకాశం, పది రకాల్లో ఏ ఏదైనా మనం తీసుకోవచ్చు. టెన్ ఆప్షన్స్ ఉంటాయి, టెన్ ఆప్షన్స్లో మనం ఏదైనా ఎంచుకోవచ్చు. కానీ దీంట్లో మనం ఎఫ్ ఆప్షనే తీసుకుంటే బాగుంటుంది. దీనికి ఉన్న యూనిక్ సెల్లింగ్ పాయింట్స్, యూఎస్పీస్, దీనికి ఉన్న అర్హత ఏంటో మనం తెలుసుకుందాం. దీంట్లో ఏంటంటే కనీస వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలా. సింగిల్ మరియు జాయింట్ లైఫ్ తీసుకోవచ్చు. సింగిల్గా తీసుకోవచ్చు, మన స్పౌస్ తోటి లేకపోతే మన దగ్గర బంధువులతోటి జాయింట్ లైఫ్ తీసుకోవచ్చు. గరిష్ట వయస్సు హండ్రెడ్ ఇయర్స్, ఆప్షన్ ఎఫ్ తీసుకుంటే హండ్రెడ్ ఇయర్స్ వరకు మనం తీసుకోవచ్చు. ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఇతర ఆప్షన్లకు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అన్నమాట. మినిమం పర్చేస్ ప్రైస్ అంటే మన స్టార్టింగ్లో మనం సింగిల్ ప్రీమియం కడతాం కదా, దీంట్లో దాంట్లో వయసు ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వాళ్లకు పది లక్షలు కట్టాల్సి ఉంటుంది. పది లక్షల కంటే తక్కువ లేదు ట్వంటీ నైన్ ఇయర్స్ లోపు వాళ్లకు, ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ నైన్ వాళ్ళకు. మరి థర్టీ ఇయర్స్ ఆపై వాళ్లకు లక్ష రూపాయలే. లక్ష రూపాయలు ఉంటే మనం పెన్షన్ పాలసీ తీసుకునే అవకాశం ఉంటుంది. లక్ష ఆ పైన మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత తీసుకోవచ్చు. మ్యాక్సిమం పర్చేసింగ్ ప్రైస్ అంటే మ్యాక్సిమం మనం ఎంత అమౌంట్ కట్టొచ్చు దీంట్లో అంటే నో లిమిట్, దానికి లిమిట్ లేదు, ఎంతైనా మనం ఈ పాలసీ తీసుకోవచ్చు. సింగిల్ మరియు జాయింట్ లైఫ్పై ఈ పాలసీ తీసుకోవచ్చు. జాయింట్ లైఫ్ అంటే ఏందో ఒకసారి తెలుసుకుందాం. జాయింట్ లైఫ్ యాన్యుటీ అంటే గ్రాండ్ పేరెంట్స్ని మనతో పెట్టుకోవచ్చు, పేరెంట్స్ని పెట్టుకోవచ్చు, childrens, grand children, spouse or సిబ్లింగ్స్లో ఒకరిని మనతో పాటు మనం పెట్టుకోవచ్చు. అంటే మన తర్వాత వాళ్లకు డబ్బులు వచ్చేటట్టుగా. దీంట్లో మరి పాలసీ డబ్బులు కట్టే విధానం చూసినట్లయితే ఓన్లీ సింగిల్ పిఎం, ఒకేసారి డబ్బులు కట్టడం. ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ అలాంటివి ఏమి ఉండదు, ఒకేసారి డబ్బులు కట్టడం ఉంటుంది దీంట్లో. మరి యాన్యుటీ పెన్షన్ తీసుకునే విధానం, మనం మనకు పెన్షన్ ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మంత్లీ కావాలంటే మంత్లీ తీసుకోవచ్చు, క్వార్టర్లీ కావాలంటే క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ అంటే హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ కావాలంటే ఇయర్లీ తీసుకునే అవకాశం మనకు దీంట్లో ఉంది. ఈ యాన్యుటీ పెన్షన్ తీసుకునే విధానం టెన్ ఆప్షన్స్లో లభిస్తాయి. దీన్ని ఏ టు జే అని ఉంటుంది. ఏ నెం ఏ ఏంటంటే annuity pension for life, anti annuity for life అంటే పెన్షన్ లైఫ్ లాంగ్ వస్తుంది, జీవించి ఉన్నంత కాలం పెన్షన్ వస్తుంది. ఆ తర్వాత పెన్షన్ ఆగిపోతుంది, ఆ డబ్బులు ఏమీ రావు అన్నమాట. తర్వాత బిలో ఏంటంటే ఆప్షన్ బిలో annuity guaranteed for five years and life thereafter and అంటే లైఫ్ లాంగ్ మనకు పాలసీ, సపోజ్ పాలసీ తీసుకున్న వెంటనే పెన్షన్ స్టార్ట్ అవుతుంది, టిల్ డెత్ వరకు వస్తే వస్తూనే ఉంటాయి amount. Guaranteed for five years అంటే పాలసీ తీసుకున్న ఐదు సంవత్సరాల లోపు డెత్ జరిగితే ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యే వరకు నామినీకి పెన్షన్ ఇవ్వబడుతుంది, తర్వాత ఎలాంటి డబ్బులు రావన్నమాట. ఉదాహరణకు పాలసీ తీసుకున్న మూడు సంవత్సరాలకు డెత్ జరిగితే మరో రెండు సంవత్సరాలు నామినీకి పెన్షన్ ఇవ్వబడుతుంది, ఆ తర్వాత పెన్షన్ ఆగిపోతుంది, ఎలాంటి బెనిఫిట్స్ రావు. తర్వాత తీసుకున్న ఆప్షన్ని బట్టి పెన్షన్ డబ్బులు వస్తాయి. మరి మనం ఏ ఆప్షన్ తీసుకుంటామో దాంట్లో ఉన్న బెనిఫిట్స్ని బట్టి మనకు పెన్షన్ డబ్బులు రావడం జరుగుతుంది. దాంతో మనం డిసైడ్ అవుతాయి, డబ్బులు ఎన్ని వస్తాయో దాంతో డిసైడ్ అవుతుంది. ఆప్షన్ సిలో ఏంటంటే గ్యాన్ annuity guaranteed for ten years and life thereafter. దీంట్లో కూడా ఈ ఆప్షన్లో పాలసీ తీసుకున్నప్పటి నుండి పాలసీదారునికి జీవితాంతం అంటే డెత్ జరిగే వరకు పెన్షన్ డబ్బులు వస్తూ ఉంటాయి, డెత్ తర్వాత కట్టిన డబ్బులు వాపసు రావు. గ్యారంటీడ్ ఫర్ టెన్ ఇయర్స్ అంటే పాలసీ తీసుకున్న పది సంవత్సరాల లోపు డెత్ జరిగితే పది సంవత్సరాలు పూర్తయ్యే వరకు నామినీకి పెన్షన్ ఇవ్వబడుతుంది, తర్వాత కట్టిన డబ్బులు వాపసు రావు అన్నమాట ఈ ఆప్షన్లో. నెక్స్ట్ ఆప్షన్ డి తీసుకున్నట్లయితే annuity guaranteed for ఫిఫ్టీన్ ఇయర్స్, పదిహేను సంవత్సరాలు guarantee and life thereafter. అంటే దీంట్లో కూడా బీసీ లాగానే దీంట్లో కూడా ఈ ఆప్షన్లో పాలసీ తీసుకున్నప్పటి నుండి పాలసీదారునికి జీవితాంతం డబ్బులు వస్తాయి, పెన్షన్ డబ్బులు డెత్ జరిగే వరకు డబ్బులు వస్తాయి. డెత్ తర్వాత కట్టిన డబ్బులు వాపసు రావు. గ్యారంటీడ్ ఫర్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే పాలసీ తీసుకున్న పదిహేను సంవత్సరాల లోపు డెత్ జరిగితే పదిహేను సంవత్సరాలు పూర్తయ్యే వరకు నామినీకి పెన్షన్ ఇవ్వబడుతుంది. కట్టిన డబ్బులు తర్వాత వాపసు రావన్నమాట. ఈ ఈ ఆప్షన్ ఈలో ఏంటంటే annuity guaranteed for twenty years and life thereafter. ఒక ట్వంటీ ఇయర్స్ గ్యారంటీగా మనకు అమౌంట్ వస్తుందన్నమాట, పెన్షన్ అమౌంట్. ఈ ఆప్షన్లో పాలసీ తీసుకున్నప్పటి నుండి పాలసీదారునికి జీవితాంతం అంటే డెత్ జరిగే వరకు పెన్షన్ డబ్బులు వస్తూ ఉంటాయి. డెత్ తర్వాత ఎలాంటి డబ్బులు నామినీకి ఇవ్వ ఇవ్వబడవు అన్నమాట. గ్యారంటీడ్ ఫర్ ట్వంటీ ఇయర్స్ అంటే పాలసీ తీసుకున్న ట్వంటీ ఇరవై సంవత్సరాల లోపు డెత్ జరిగితే ఇరవై సంవత్సరాలు పూర్తయ్యే వరకు నామినీకి పెన్షన్ ఇవ్వబడుతుంది, తర్వాత ఎలాంటి డబ్బులు రావు. ఆప్షన్ ఎఫ్ ఆప్షన్ ఎఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అందరూ ఆప్షన్ ఎఫ్నే ఎంచుకుంటారు చాలామంది. దీన్ని మీరు పాలసీ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా దీన్ని ఆప్షన్ ఎఫ్ పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆప్షన్స్ని మార్చుకునే అవకాశం ఉండదు. ఎక్కువ మంది ఆప్షన్ ఎఫ్నే ఎంచుకుంటారు, ఎందుకంటే ఈ ఆప్షన్లో యాన్యుటీ జీవితాంతం పాలసీదారునికి వస్తుంది, పెన్షన్ వస్తుంది, తర్వాత కట్టిన డబ్బులు వాపసు వస్తాయి అన్నమాట దీంట్లో. అందుకోసమే ఇది ఇంపార్టెంట్. తర్వాత ఆప్షన్ జీ తీసుకున్నట్లయితే ఈ ఆప్షన్లో యాన్యుటీ జీవితాంతం మరియు ప్రతి సంవత్సరం మూడు త్రీ పర్సెంట్ పెరుగుతూ ఉంటుంది, ప్రతి సంవత్సరం పెన్షన్ పెరుగుతూ ఉంటుంది. దీంట్లో కూడా పాలసీదారుడు చనిపోతే ఎలాంటి డబ్బులు వాపసు రావటం అనేది ఉండదన్నమాట. ఇక ఆప్షన్ హెచ్ తీసుకున్నట్లయితే ఈ ఆప్షన్లో పాలసీదారుడు జీవి జీవించినంత కాలం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ ఇవ్వబడుతుంది. పాలసీదారునికి డెత్ జరిగితే రెండో అతనికి ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ ఇవ్వబడుతుంది. ఆ తర్వాత ఎలాంటి డబ్బులు రావన్నమాట. ఇంకా ఆప్షన్ I తీసుకున్నట్లయితే ఈ ఆప్షన్లో పాలసీదారునికి హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ ఇవ్వబడుతుంది జీవితాంతం. అతనికి డెత్ జరిగితే రెండో అతనికి జాయింట్ లైఫ్ ఉంటుంది కదా, అతనికి జాయింట్ లైఫ్ పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు కూడా ఇవ్వబడుతుంది జీవితాంతం. ఆ తర్వాత ఎలాంటి డబ్బులు రావు. ఆప్షన్ జే తీసుకున్నట్లయితే ఈ ఆప్షన్లో పాలసీదారునికి హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ జీవితాంతం ఇవ్వబడుతుంది. ఆ తర్వాత రెండవ అతనికి హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ ఇవ్వబడుతుంది మరియు అతని తర్వాత నామినీకి డెత్ బెనిఫిట్ డబ్బులు కూడా వాపసు ఇవ్వబడతాయి అన్నమాట. ఉదాహరణకు పది లక్షలు పర్చేసింగ్ ప్రైస్ తీసుకున్నట్లయితే ఆప్షన్ ఎఫ్ వయస్సు అరవై సంవత్సరాలు మంత్లీ పెన్షన్ కొరకు తీసుకున్నట్లయితే ప్రతి నెల ఐదు వేల నాలుగు వందల జీవితాంతం వస్తూ ఉంటాయి అన్నమాట. మరి డబ్బులు తక్కువ ఉన్నాయి కదా అని మనం అనుకోవద్దు. మనకు వేరే వేరే దాంట్లో ఎప్పటికీ ఇంట్రెస్ట్ అట్లా తగ్గి తగ్గిపోవచ్చు. కానీ LICలో ఒకసారి డిసైడ్ అయితే అదే అమౌంట్ జీవితాంతం వస్తుంది.
ఎలాంటి మార్పు ఉండదు. రేపు ఇంట్రెస్ట్ రేట్ జీరో పర్సెంట్ అయినా కానీ LIC వాళ్ళు ఇదే రేట్ తోటి మనకు యాన్యుటీ పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. మరి దీంట్లో పాలసీ లోను, పాలసీ సరెండర్ తీసుకున్నట్లయితే ఆప్షన్ ఎఫ్ మరియు ఆప్షన్ జేలో మాత్రమే ఈ అవకాశం ఉంటుంది, ఇతర ఆప్షన్లలో ఉండదు. అది త్రీ మంత్స్ తర్వాత ఇవ్వడం జరుగుతుంది. The best, God bless you.